నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ వాహనాలు తనిఖీలు వేగవంతం చేస్తున్న ట్రాఫిక్ సిఐ ఇస్మాయిల్. నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్న వాటికి జరిమానా వేస్తూ అదేవిధంగా పట్టణంలో వాహనాలు ఎక్కువ కావడంతో ఆటోలు, మోటార్ బైక్లకు నంబర్ ప్లేట్లు లేకుండా ఇష్టానుసారంగా తిరుగుతున్న వాహనాలు పట్టుకోవడం జరిగింది. వాహనాలు పనికి చేస్తున్న 20 నిమిషాలు కనీసం 30 వాహనాలకు నెంబర్ ప్లేట్లు లేకుండా తిరుగుతున్న వాహనాలు పట్టుకోవడం జరిగింది. అయితే సిఐ ఇస్మాయిల్ నెంబర్ ప్లేట్లు లేకుండా తిరుగుతున్న వాహనదారులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. వాహనాలకు నెంబర్ ప్లేట్లు లేకుండా ఎలాంటి అనర్థాలు జరుగుతాయని వారికి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఐ ఇస్మాయిల్ పట్టణంలో చాలా మంది వాహనాలకు నెంబర్ ప్లేట్ లేకుండా ఇష్టానుసారంగా తిరుగుతున్నారని, అదేవిధంగా దొంగతనాలకు ఎక్కువగా వాహనాలు ఉపయోగిస్తున్నారని, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు నెంబర్ ప్లేట్ లేకపోవడంతో గుర్తించలేకపోతున్నామని, దయచేసి వాహనదారులు మీ వాహనాలకు తప్పనిసరిగా నెంబర్ ప్లేట్ పెట్టుకుని ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. లేని పక్షంలో వాహనాలకు భారీ జరిమానా విధించడం జరుగుతుందని హెచ్చరించారు.
దొంగతనాలు జరుగుతారు, చాలా దొంగతనాలు. ఎట్లా చేస్తారు దొంగతనాలు? నంబర్ ప్లేట్ అర్థమైందా? నువ్వు కింద కింద పడతాడన్నా ఈ బండి దీనిలో చేస్తా అంటావు. నంబర్ ప్లేట్ ఏమని చెప్పు? ఎర్రబండి సార్ అదంటే ఎట్లా చెప్తారు? నంబర్ ఉంటుంది కదా, నంబర్ లేకుండా నువ్వు నిర్లక్ష్యం. ఎవరేం చేస్తారులే, ఏమంటలేరులే అని చెప్పి నిర్లక్ష్యం. ఖచ్చితంగా నంబర్ ప్లేట్ పెట్టుకోవాలా. ఇవన్నీ ఉండు ఉండే నువ్వు ఒక్కడు నేను చెప్పేది ఏంటంటే కొంచెమన్నా భయం ఉండాలి కదా. నువ్వు మస్తుగా పట్టుకున్నాక ఇప్పుడు ఇప్పుడు అంటావు, అది కాదు కదా పద్ధతి. పట్టుకున్నా ఏముంది చెప్పు. ఈరోజు నంద్యాల టౌన్ శ్రీనివాస్ సెంటర్ దగ్గర ఈ వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. దాదాపుగా 22 బండ్లకు నంబర్ ప్లేట్లు లేవు. అసలు నంబర్ ప్లేట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఒకవేళ యాక్సిడెంట్లో గురైనా లేదు అంటే టౌన్లో ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నాయి. నంబర్ ప్లేట్ లేని దాని మీద వచ్చి చైన్ స్నాచింగ్ చేసుకుని పోతున్నారు. మీరు నంబర్ ప్లేట్ లేని వెహికల్ మేము మంచి వాళ్ళు అనుకోవాలా దొంగలు అనుకోవాలా మాకు అర్థం కావట్లేదు. ఫ్యాషన్ అయిపోయింది నంద్యాలలో నంబర్ ప్లేట్ లేకుండా తిరగడం ఫ్యాషన్ అయిపోయింది. అన్ని బండ్లని ఎంవీఐకి రాసి పంపిస్తున్నాము. నంబర్ ప్లేట్ మనకు ఎంవీ రూల్స్ ప్రకారం ఏ విధంగా ఉందో అదే రాసుకోవాలా. దాన్ని కనపడకుండా ఒక డీస్ కనపడి ఒకటి కనపడకుండా చెప్పిన ఫాంట్ లేకుండా అది కాకుండా కరెక్ట్ ప్రిస్క్రైబ్డ్ ఏదైతే ఉంటుందో దాని ప్రకారంగా ఎంవీ రూల్స్ ప్రకారంగా ఖచ్చితంగా అట్లే చేయించాలా. రోజు డ్రైవ్ ఉంటుంది, స్పెషల్ డ్రైవ్ ఉంటుంది, అన్నీ సీజ్ చేస్తాము. దాంట్లో ఇన్సూరెన్స్ ఉండదు, లైసెన్స్ ఉండదు. ఇవన్నీ ఒక్కో బండికి 10-10 రూపాయలు పడుతుంది ఎంవీకి రాసినామంటే. కాబట్టి పబ్లిక్లో అవేర్నెస్ రావాలని చెప్పి మేము ఈ డ్రైవ్ చేస్తున్నాము. అందరూ దయచేసి తమ వాహనాలకు నంబర్ ప్లేట్ ఏదైతే చట్ట ప్రకారం చెప్పి ఉందో, ఎంవీ రూల్స్ ప్రకారం ఉన్నాయో దాని ప్రకారం వేసుకోవాలని కోరుతున్నాము.
ஒரு பலகால் నిలబడుకోండి.